సభ్యులందరికీ నమస్కారం. గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే అవకాశం నాకు కల్పించిన స్పీకర్ గారికి, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి గెలవటానికి మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నా ధన్యవాదములు. ఈరోజు నిజంగా శుభదినం. ఎందుకంటే చీకటి రోజులు అయిపోయి మంచి రోజులు వచ్చినాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఇన్సిడెంటల్గా కేంద్ర బడ్జెట్ ఉండడంతో ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గట్టిగా గుర్తించి 15,000 రూపాయలు ఒక అమరావతి, 15,000 కోట్ల రూపాయలు ఒక అమరావతికి ఇవ్వటం, పోలవరం ప్రాజెక్టుకి సంపూర్ణంగా సపోర్ట్ చేస్తామని డిక్లేర్ చేయటం, అనేక విధాలుగా, అంటే ఈ 15,000 కోట్లు ఈ ఒక్క సంవత్సరానికే కాదు, ఫ్యూచర్లో కూడా ప్రతి సంవత్సరం చేస్తామని కూడా కేంద్ర బడ్జెట్లో కమిట్ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం. గడిచిన 5 ఏళ్లలో మన రాష్ట్రంలో ఎలాంటి దారుణ పరిస్థితులు జరిగినాయి, అరాచక అటవిక పాలన ఎలా జరిగిందనేది నిన్న గౌరవ గవర్నర్ గారు స్పష్టంగా ఉదాహరణతో సహా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఈ రోజున మళ్ళీ సభా సమయాన్ని దానికి వెచ్చించకుండా గవర్నర్ గారు చెప్పిన ప్రతి ఒక్క సెంటెన్స్లో కూడా నేను ఏకీభవిస్తున్నాను. అయితే ఈ ఎన్డీఏ కూటమి గెలవటానికి కూడా చాలా జాగ్రత్తగా స్ట్రాటజీ వ్యూహం పనిచేసి అపోజిషన్ ఓట్లు చీలకుండా ఉండాలనే ప్రతిపాదన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తేవటం, దానికి నారా చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయటం, దాని మీద భారతీయ జనతా పార్టీ ఆశీస్సులతో డెఫినెట్గా మనకి 93% అభ్యర్థులు గెలవటానికి దోహదపడింది. ఆ దోహదపడింది. కానీ అదే సమయంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఒక పీడ విరిగిపోయింది అని చాలా సంతోషంగా ఉన్నారు. జూన్ 4వ తేదీ అందరూ కూడా స్వతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశ ప్రజలు ఎలా ఆనందపడ్డారో మనకు తెలియదు, కానీ మొన్న జూన్ 4వ తేదీని మాత్రం స్వతంత్రంకి వచ్చిన విధంగా ప్రతి ప్రజల్లోనూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చాలా సంతోషంగా కనపడ్డారు. కానీ ఈ గల్లీబుల్లి కబుర్లు చెప్పి ఇంకా 40% ఓట్లు వేసిన వాళ్ళ 40% ఓట్లు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి పడతాం అనేది మనందరం కూడా చాలా గమనించవలసింది, గుర్తుంచుకోవాల్సిన విషయం. అయితే స్వతంత్ర భారతదేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు చేశారు, అనేక మంది మంత్రులు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక మంచి పని చేశారని చెప్పటానికి కానీ లేకపోతే ఫలానా ముఖ్యమంత్రి గారు ఏమీ చేయలేదని చెప్పడానికి కానీ ఉన్నాయి. కానీ ఈ ముఖ్యమంత్రి గారు ప్రజావేదిక కూలకొట్టడం దగ్గర నుంచి, రివర్స్ టెండరింగ్ దగ్గర నుంచి మొత్తం నాశనం చేసినవే ఉన్నాయి. భావి తరానికి ఏమన్నా చెప్పాలి అని అంటే ఈయన చేసిన నాశనం చెప్పడం ఒకటి మా తప్పితే వేరే ఏమీ లేదు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక కేస్ స్టడీ. ప్రజాస్వామ్యంలో మనం బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోకుండా జ్వరబడితే ఎటువంటి రకమైన నాయకులు వస్తారు? కేవలం ప్రజాస్వామ్యంలో జొరబడి అంత పెద్ద మెజార్టీతో వచ్చి దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో తెలియక ఆంధ్రప్రదేశ్ని ఎన్ని సంవత్సరాలు వెనక్కి పంపించారు అంటే మనం చెప్పలేం, దాన్ని వేరే చేయలేం. ఇప్పుడు ఎంతో కష్టపడి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది. విభజించబడిన ఆంధ్రప్రదేశ్ విషయంలో నాకు చంద్రబాబు నాయుడు గారు కల్పించిన అవకాశంతో నేను రాజ్యసభలో 2010 నుండి ఉన్నప్పుడు విభజించక ముందు విభజనకి మేము విరుద్ధం కాదు, కానీ విభజన అనేది న్యాయపరంగా సాంకేతికంగా చేయాలి అనే దాని మీద ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఎంత అరిచి గొడవ పెట్టినప్పటికి కూడా దురదృష్టవశాత్తు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం లోక్సభ ఏమో డోర్లు క్లోజ్ చేసి రాజ్యసభలోనేమో ఢిల్లీలో బిల్లు పాస్ చేసి విభజించడం అనేది జరిగింది. ఆ విషయం కూడా నిన్న గవర్నర్ గారు ప్రస్తావించారు, అన్సైంటిఫిక్గా చేశారు అనేది. అప్పట్లో ఆఖరి క్షణంలో ప్రయత్నం చేద్దామని వెంకయ్యనాయుడు గారి నాయకత్వంతో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గర వెళ్ళి రాజధాని విషయంలోనూ పోలవరం విషయంలో మనం కొన్ని ఒప్పందాలు we have taken promises on the floor of the house. కానీ ఆ తర్వాత విభజించిన తర్వాత విభజన హామీల ప్రకారం ఏమి చేయాలి ఏమి చేయకూడదు అనేది ఉంటే అనేక సమస్యలు వచ్చినాయి. స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క కేంద్ర ప్రభుత్వము ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక 5 సంవత్సరాల్లో అన్ని విద్యా సంస్థలు కానీ సంస్థలు కానీ ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ దురదృష్టవశాత్తు 2019 ఎలక్షన్స్లో మనం తెచ్చినవన్నీ చెప్పుకోలేక ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం జరిగింది. ఆయన యాక్చువల్గా అప్పుడు అధికార పార్టీ తెలుగుదేశం ఓడిపోయింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవలేదు అనేది నా దృఢ నమ్మకం. ఆ తర్వాత పోలవరం గురించి ఆ రోజు నాకు బాగా గుర్తు. 2014 మే 26వ తేదీ సాయంత్రం కేంద్ర మంత్రులందరూ ప్రమాణ స్వీకారం చేసినాక చంద్రబాబు నాయుడు గారు పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి కాబట్టి దానికి 7 మండలాలు ఏవైతే తెలంగాణలో ఉన్నాయో ఆంధ్రప్రదేశ్కి వెంటనే కనుక డెసిషన్ తీసుకోకపోతే పోలవరం ప్రాజెక్టు రావడం చాలా కష్టం. కాబట్టి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం ప్రమాణ స్వీకారం చేయటం కూడా అనవసరం అని గట్టిగా సున్నితంగా చెప్పడం జరిగింది. అయితే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొట్టమొదటి క్యాబినెట్లో 7 మండలాలు ఇక్కడికి ఇవ్వటం, ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టుకి నేషనల్ స్టేటస్ ఇవ్వటం, అక్కడ కూడా అనేక సమస్యలు వస్తే కీర్తిశేషులు అరుణ్ జైట్లీ గారి సహకారంతో కేంద్ర పోలవరానికి పూర్తిగా 100% ఫండింగ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే విధంగా మనం చేయించుకోవటం జరిగింది. ఇన్సిడెంటల్గా అనేక ఇరిగేషన్ ప్రాజెక్టు భారతదేశంలో ఉంటే చాలా చోట్ల ఈ సమస్యలు ఉన్నాయని ఒక సమస్య ఏర్పడితే ఆ రోజు అనేక రోజులు మేఘమదనం చేసి పోలవరం ప్రాజెక్టుకి కేంద్ర బడ్జెట్లో ఒక 20,000 కోట్ల మూలధనంగా నాబార్డుకి ఇచ్చి అక్కడి నుంచి ఫైనాన్స్ చేయొచ్చు అని చెప్పిన వాటిల్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని ఉన్నాను. అయితే ఆ రోజు వెంకయ్యనాయుడు గారు కానీ, అరుణ్ జైట్లీ గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహకారంతో ఎక్కిన గడప దిక్కకుండా, దిగిన గడప ఎక్కకుండా అనేక సంస్థలు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశాం. అట్లాగే అమరావతి అనేది కేవలం ఒక రాజధాని కాదు. అమరావతి 33,000 ఎకరాలు రైతుల సహకారంతో ల్యాండ్ పూలింగ్లో చంద్రబాబు నాయుడు గారు అనూహ్యంగా తీసుకొస్తే దాంట్లో 1,400 ఎకరాలే రాజధానికి కేటాయించడం జరిగింది. మిగిలిందంతా కూడా గ్రోత్ ఇంజిన్ కింద పెట్టారు. అయితే మన యువతీ యువకులు ఇప్పటికి కూడా మన దురదృష్టం ఏంటంటే డిగ్రీలు పూర్తి చేసుకుంటే ఈరోజు వెళ్ళి హైదరాబాద్ అమీర్పేటలోనో కూకట్పల్లిలోనో 5,000 రూపాయలకి 10,000 రూపాయలకి ఉద్యోగాల కోసం వెతుక్కోవాల్సిన దుస్థితి పట్టింది ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి. లేకపోతే బెంగళూరు జయనగర్లోనో చెన్నై టీ నగర్కి వెళ్లాల్సి వస్తూ ఉంది. ఆ దుస్థితి పడడానికి గల కారణం కేవలం గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఈ గవర్నర్ గారు చెప్పిన ప్రతి మాట కూడా అక్షరాల నిజమని మనం ఏకీభవిస్తున్నాం. ఎందుకంటే కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా వాడుకోవడం చేత కాలేదు గత 5 సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, విశ్వకర్మ యోజన కానీ, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పెట్టే షేర్ పెట్టకుండా కూడా అనేక అనేక స్కీములు మురిగిపోయినాయి. అందిన కాడికి అప్పులు, జనానికి తిప్పలు పెట్టారు. ఈ రోజున నా ఉద్దేశం ప్రకారం ఈ కూటమి గెలిచాం, ఎంతో కష్టం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా ఉద్దేశం ప్రకారం ఇది ముళ్ళ కిరీటం. అందరం సహకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని అనుసంధానం చేసుకొని ప్రజలు సివిల్ సొసైటీని కూడా పార్టిసిపేట్ చేసుకొని, ఎందుకంటే ప్రభుత్వాలు అన్నీ చేయలేవు కాబట్టి ఎన్జిఓస్ని అందరినీ కూడా తీసుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని చేయవలసిన అవసరం ఉంది. అట్లాగే అమరావతితో మూడు ముక్కలు ఆట ఆడారు. ఒకవేళ కనుక ఏమాత్రం నిజాయితీ ఉన్నా, ఒక్క చినుకంత ఉన్నా కూడా ఆయన శాసన రాజధానిగా అమరావతిలో పెడతా అన్నారు. అమరావతిలో పెడతానికి, శాసన రాజధాని పెడతానికి ఆయనకి ఏమీ అభ్యంతరాలు లేవు. ఈ ట్రాన్సిట్ అకామిడేషన్లో ఈరోజు మనం ఉంటున్నామంటే గత 5 సంవత్సరాల్లో కనీసం ఆయన చెప్పిన శాసన రాజధాని కూడా చేయలేకపోయారు. తర్వాత అమరావతి రైతులు 5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డారు, ఎంత బాధపడ్డారు, వాళ్ళ ఆవేదన ఎంత కూడా అందులో కూడా నేను ఇన్వాల్వ్ అయి ఉన్నాను. 5 సంవత్సరాలు కూడా ఎన్నో న్యాయస్థానాలకి చుట్టూ తిరిగి ఢిల్లీలో ప్రతి ఒక్కరికి కూడా అమరావతిలో జరిగిన అభివృద్ధి గురించి చెబితే మేము చెప్పిన 5 నిమిషాల్లో వాళ్ళు వెళ్ళి అదంతా గ్రాఫిక్స్ అని చెప్పేవారు. వాటిని మళ్ళీ నిరూపించుకోవడానికి సొంత డబ్బులతో ఖర్చు పెట్టి ఎంతోమంది మీడియా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అంతా షూటింగ్ చేపిస్తే మీడియా వాళ్ళని కూడా దొడ్డిదారిన వాళ్ళు మేనేజ్ చేసి అక్కడ చెప్పలేక 5 సంవత్సరాలు చాలా కష్టపడాల్సి వచ్చింది. నిజంగా ఈ సందర్భంగా ఇది అమరావతి రైతులకు కూడా ఆ రోజుల్లో ఒక్క అంగుళం కూడా కదలకుండా చట్టం ప్రకారం ఆపుదాం, ఈ 5 సంవత్సరాలు మనం కష్టపడాల్సిందే తప్పదు, కానీ 5 సంవత్సరాల తర్వాత మాత్రం మళ్ళీ ఓటుని సద్వినియోగం చేసుకోకపోతే ఇబ్బంది పడతామని చెబితే అందరూ సహకరించారు. దాంతో మనం కూటమిలో రావడం జరిగింది. అట్లాగే సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ అనుసరిస్తున్న విధానం అదే బాటలో చేస్తూ గత 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశంలో 35 కోట్ల మంది బీపీఎల్ నుంచి పైకి రావడం కూడా జరిగింది. అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేరేలాగా, యువతకు భవిష్యత్తు భరోసా అందేలాగా, రాబోయే తరాలు తలెత్తుకునేలాగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నిలబడడం ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత, కర్తవ్యం, లక్ష్యం. డబుల్ ఇంజన్ సర్కారు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు బాగుపడినాయి. ఇప్పుడు మళ్ళీ మనకు అవకాశం వచ్చింది కాబట్టి డబుల్ ఇంజన్ సర్కారు నడిపి ఏపీ నిర్మాణం కోసం, అభివృద్ధి కోసం మా వంతు పాత్ర పోషించేందుకు బీజేపీ సభ్యులుగా అందరం కూడా సహకరించి అందరం కలిసిమెలిసి అభివృద్ధి చేద్దామని చెప్పి వచ్చే 5 ఏళ్ళు ఏపీ చరిత్రలోనే సువర్ణ అధ్యాయం కావాలని, ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.